రాజు నాయక్ గారు, మీరేమంటారు? ముఖ్యంగా వర్షాల నేపథ్యంలో సమీక్షలు చేస్తున్నారు, అలాగే మంత్రులందరూ కూడా క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నారు. బీఆర్ఎస్ చేస్తున్నారని కూడా నిరాధారమైన ఆరోపణలు అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ అంటుంది. ఎలా చూడాలి?
నమస్కారం అండి విజయ్ గారు, మీకు గౌరవ పెద్దలు వెంకటరెడ్డి గారికి, గౌరీ సతీష్ గారికి నమస్కారం. ముందుగా మీ స్వతంత్ర టీవీ ఛానల్ నుంచి telangana ప్రజలకు ఈ వరుణ నుంచి రక్షించాలని, తమ తమ ఇంట్లలోనే అత్యవసరమైతే కానీ బయటికి రాకూడదని చెప్పేసి కోరుకుంటున్నా. కానీ దురదృష్టవశాత్తు పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రిని చూసి కూడా నేర్చుకోలేని పరిస్థితిలో ఈ రోజు మనం ఉన్నాం. పక్క రాష్ట్రాల మంత్రి రాత్రి 12:45 ఇంటింటికి పోయి వాళ్ళు తిన్నారా, వర్షాల్లో చిక్కుకున్న వారు, వరదల్లో ఉన్నవారు, చనిపోయినటువంటి వాళ్ళు, లేకపోతే రేషన్ లేనటువంటి వాళ్ళు, బియ్యం లేనటువంటి వాళ్ళు, ఉప్పు పప్పు నీళ్ళలో కొట్టుకుపోయినటువంటి వాళ్లకు కనీసం మనము telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే కేంద్ర బిందువుగా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చినటువంటి ఖమ్మం జిల్లా మునిగిపోతే, ఖమ్మము కానీ పాలేరు కానీ మునిగిపోతే అక్కడ చివాట్లు పెట్టి చివరికి మా లీడర్లందరూ కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళేదో దేవుడా ఇక మమ్మల్ని తప్పేటట్లేదని చెప్పి ఏసీ రూముల నుంచి బయటకు వచ్చినటువంటి పరిస్థితి నిన్న కల్పించింది. కానీ దురదృష్టవశాత్తు మేము బీఆర్ఎస్ పార్టీ రాజకీయాలు చేయదలుచుకోలేదు. అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క ఆర్తనాదాలు, వాళ్ళ ఆకలి కేకలు, వాళ్ళ యొక్క బాధ, వాళ్ళ కప్పుకోవడానికి దుప్పటి కానీ, ఉండడానికి ఇల్లు కానీ, తినడానికి తిండి కానీ గోస లేక గోసపడుతుంటే వీళ్ళకి రాజకీయం గుర్తొస్తుంది. మేమేమన్నా అంటే ఏమంటున్నారంటే మేము రివ్యూ చేస్తున్నాం. ఎవరు కావాలండి రివ్యూ? ప్రత్యక్షంగా అక్కడ ఉండి సహాయం చేయాల్సినటువంటి ముగ్గురు మంత్రులు అక్కడ ఉండి ఆ జిల్లాకు ముఖ్యమంత్రి పోవాల్సినటువంటి పని లేదు. ముఖ్యమంత్రి ఒకవేళ ఇక్కడ చేసినా కూడా ఉప ముఖ్యమంత్రి కానీ ఇద్దరు మంత్రులు కానీ అక్కడికి వెళ్ళి ఏ రేషన్ లేదు, ఎవరికి బియ్యం లేదు, ఎవరి బట్టలు పోయినాయి, ఎవరి సర్టిఫికెట్లు పోయినాయి, ఏం చేస్తున్నారని చెప్పేసి ఆ సోయి లేకుండా పోతే ఏదైనా మాట్లాడితే రాజకీయాలు మాట్లాడతారు, వీళ్ళ భాష బాగా రాదని చెప్తారు విజయ్ గారు. ఎంత దుర్భరమైన పరిస్థితి అంటే మేము చెప్పాల్సిన పని లేదండి. మేము ఒక పార్టీ ప్రతినిధిగా మేము ఏం చెప్పాల్సిన, అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రజలంతా కూడా నిన్న ఖమ్మం ప్రజలు ఈరోజు ఒక్కొక్కరు ప్రతి ఒక్కరు కేసీఆర్ గారిని గుర్తు చేసుకుంటున్నారు. గతంలో వరదలు వచ్చినప్పుడు ఆ మున్నీరు వాగు ఎప్పుడైతే మున్నీరు నీళ్ళు ఎప్పుడైతే వస్తాయో బ్యాక్ ఫ్లడ్ తోటి ఎప్పుడు వచ్చినా కూడా మునిగిపోతుంది. దానికి వర్షాలు వచ్చే ముందే మనం దానికి సంబంధించినటువంటి సహాయ చర్యలకు సంబంధించి నిమగ్నమై ఉండాలి, లేకపోతే దానికి ముందు జాగ్రత్తగా ఉండాలి. అవి ఏవి చేయకుండా 24 గంటల సేపు ఢిల్లీ రాజకీయాలు కానీ రాష్ట్ర రాజకీయాల మీదనే ఆధారపడి రాజకీయాలు చేస్తున్నారు తప్ప ఈ రోజు కూడా వాళ్ళకు ఒక్క కిలో రేషన్ ఇవ్వలేని పరిస్థితి ఈ రోజు ఉంది. నేనేమంటున్నానంటే విజయ్ గారు, రాజకీయాలు చేసేటప్పుడు రాజకీయాలు చేద్దాం, ఎలక్షన్ కొట్లాడేటప్పుడు ఎలక్షన్ కొట్లాడదాం, ఏదైనా ప్రజలకు ఇచ్చే విషయాలు ప్రజలకు మాట్లాడదాం. కానీ ప్రజలు, telangana ప్రజలు, ముఖ్యంగా ఖమ్మం ప్రజలు, అక్కడ ఒక అమ్మాయి చనిపోయింది, ఒక శాస్త్రవేత్త, ఈ భారతదేశానికి ఒక గొప్ప శాస్త్రవేత్త, యువ శాస్త్రవేత్త చనిపోయింది. ఆ కుటుంబానికి ఏమైనా ధైర్యం ఇచ్చిరా, ఎవరైనా వెళ్ళిరా, ఒక మంత్రి అక్కడ ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి మాట్లాడిరా అంటే అది అతి లేదు గతి లేదు. ఒక గిరిజన కుటుంబం అంటే వీళ్ళ గిరిజనులు పట్టారు. ఖమ్మంలో ఒక కుటుంబం మొత్తం కొట్టుకుపోయింది. ఒక కుటుంబం కొట్టుకోపోతే పోయి తను చివరికి లాస్ట్ అందరు తిడతా ఉంటే పోయి కన్నీళ్లు కారుస్తున్నారు పొంగులేటి గారు. నేను ఏమంటున్నానంటే మీరు చేయాల్సినటువంటి సాయం చేయండి. అక్కడ వరదల్లో చిక్కుకున్నటువంటి వాళ్లకు నేనేమంటున్నాను, దుప్పట్లు ఇవ్వండి కప్పుకోవడానికి, వాళ్ళకి శరణార్థులు వాళ్ళకు ఒక షెల్టర్ ఇవ్వండి, అక్కడ ఉన్నటువంటి దానికి తరలించండి, ఇంకా ఏమైనా అపాయం ఉంటే అక్కడ వాళ్ళకు ఆర్థికంగా సాయం చేయండి. ఎవరైతే ఆస్తి నష్టం భారీగా జరిగిందో, ఆస్తి నష్టం జరిగిందో ప్రాథమికంగా ఒక 2 లక్షల రూపాయలు ఇవ్వండి. అవి లేనే లేవు, ఈ ఆలోచన లేనే లేదు. దురదృష్టవశాత్తు ఇంకొకటి చెప్తా విజయ్ గారు, గుర్తు చేస్తున్నా మీకు.
కానీ రాజునాయక్ గారు కానీ ప్రభుత్వం అయితే క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నాము, మేము బాధితులను ఆదుకుంటున్నాము, ఆహార పొట్లాలు ఇస్తున్నాము అని చెప్తుంది కదా, నిజం కాదంటారా మరి?
విజయ్ గారు, let me allow to talk. నేనేమంటున్నానంటే ఒకవేళ నిజం మీరు నేను నిజమైతే మీ మీడియానే కారు కూత కూస్తా ఉంది. ఏమని మీడియా మొత్తం కూడా కారు కూత అని కూడా, సారీ కూత కూసుతా ఉంది. ఏమని ఎక్కడున్నారు మహాప్రభు, అధికారులు ఎక్కడున్నారు, రాజకీయ నాయకులు ఎక్కడున్నారు, మాకు తిండి లేదు, ఇగో ఇళ్ల పైన ఉన్నాము, నీళ్ళల్లో కొట్టుకుపోయినాం, మా ఇల్లు కొట్టుకుపోయింది, మాకు బెడ్షీట్లు లేవు, తిండి లేదు, తిప్పలు లేదు, తినక మేము ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా నీళ్ళలో ఉన్నామని చెప్పేసి నేను మా పార్టీ ప్రజలు కాదు చెప్పాల్సిందండి, మేము కాదు, స్వయంగా అక్కడ ఉండి ఎవరైతే బాధలు నరక యాతన అనుభవిస్తున్నారో వాళ్ళు చెప్తా ఉన్నారు. నేనేమంటున్నానంటే దీంట్లో రాజకీయం ఏముందండి, మనం అందరం కలిసి కట్టుకుని ప్రజలను రక్షించుకుందాం అంటున్నాం. అందరం మానవ మాత్రమే. ఇది ప్రకృతి విలయతాండవం. దీనికి ఏదో రేవంత్ రెడ్డి గారు చేసిన రేవంత్ రెడ్డి గారు నింద ఒప్పట్లేదు. నేనేమంటున్నా, ఇలాంటి సమయంలో పక్కన రాష్ట్ర ముఖ్యమంత్రి కన్నా చూసి మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉందంటున్నా. అర్ధరాత్రి అక్కడ ఇంటింటికి వెళ్ళి ముఖ్యమంత్రి, స్వయంగా ముఖ్యమంత్రి పడవ తీసుకొని ఆ పడవలో పోయి ఆహారం అందిస్తున్నారు. వాళ్ళు అడుగుతా ఉన్నారు ముందుకెళ్ళి, సార్ ఈ రాత్రి ఇప్పుడు ఎందుకు వచ్చినా అంటమ్మా, మీరు తిన్నారా తినలేదా, మీ బాగు కొరకు వచ్చినా అని చెప్పినాం. ఈ ముఖ్యమంత్రి ఎటు పోయిండు, ఎక్కడ ఉన్నాడు ఈ రేవంత్ రెడ్డి గారు? ఏమన్నా అంటే నేను కేంద్ర మంత్రి గారు ఫోన్ చేశారు, ముఖ్యమంత్రి గారు గతంలో ఇదే మాట మాట్లాడి హైదరాబాద్ మొత్తం వర్షం వస్తే
కానీ రాజునాయక్ గారు ఇక్కడ ఏపీలో ఉన్న పరిస్థితి వేరు, ఇక్కడ ఉన్న పరిస్థితి వేరు కదా. మీరు అక్కడ సీఎం గారు అంటున్నారు, ఇక్కడ సీఎం.
నేను ఒక్క నిమిషం అండి విజయ్ గారు, నాకు ఎందుకంటే ఒక ఈ ఉదాహరణ మనకు బాగా గుర్తు రావాలి. ఎందుకంటే గతంలో హైదరాబాద్ లో కూడా నీటితో మొత్తం అల్లాకోలం అయినప్పుడు, నీటితో మొత్తం కూడా కొట్టుకుపోయినప్పుడు, నీటిలో ఉన్నప్పుడు అక్కడ అప్పుడే జిహెచ్ఎంసీ ఎలక్షన్లు ఉంటే ఎవరైతే గౌరవ అప్పుడు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షులు బండి సంజయ్ గారు ఆ రోజు ఏమన్నారంటే, నీళ్ళలో కొట్టుకుపోయిన బండి పోతే బండి ఇస్తాం, కారు పోతే కారు ఇస్తాం అన్నారు. కానీ బండ్లు పోయినాయి, కారు పోయినాయి, ఆయన మాత్రం బండి వచ్చేసింది. గది మాత్రం చేసుకోగలిగింది ప్రజలను రెచ్చగొట్టి. ఆ తర్వాత బండి లేదు, కారు లేదు, మనుషులు లేదు, ఇల్లు లేదు, పునరావాసం లేదు, కేంద్ర ప్రభుత్వం నుంచి రూపాయి కూడా లేదు. ఇంకొక విషయం చెప్తానండి, గుజరాత్ లోనేమో వరదలు వస్తే యుద్ధ విమానాలు పంపించి సాయం చేస్తారు, కర్ణాటకలో వరదలు వస్తేనేమో కర్ణాటక ప్రజలకు అక్కడ వాళ్ళ అధికారంలో ఉన్నటువంటి, గతంలో అధికారంలో ఉంటే వాళ్ళకి ఇక్కడ 18,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం సాయం చేస్తుంది. గతంలో హైదరాబాద్ లో కానీ తెలంగాణలో వరదలు వస్తే ఒక్క రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి సాయం చేయలేదు. నేను ఇందాక గౌరీ సతీష్ గారు చెప్తున్నారు, సంతోషం, వాళ్ళు మాట్లాడితే కడుపు నిండదండి. కేంద్ర ప్రభుత్వం మాటలతో కడుపు నింపదు. కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు ఏ రకంగా అందించాలంటే ఫైనాన్షియల్ గా వాళ్ళ యొక్క ఆర్థిక అవసరాలు, వాళ్ళ యొక్క పరిస్థితిని చూసి అంచనా వేసి ఆ డబ్బులు ఇక్కడ పంపించాలి. లేకపోతే కేంద్రం నుంచి ఉన్నటువంటి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఏవైతే ఉన్నాయో ఆ బృందాలు ఇప్పుడు ఇక్కడ దిగాల్సినటువంటి అవసరం ఉండే విజయ్ గారు.
Right.
అవి ఏవి లేకుండా ఎంతసేపు బడే బాయిని ఏ రకంగా ప్రసన్నం చేసుకోవాలి, చోటే బాయిని ఏ రకంగా ప్రసన్నం చేసుకోవాలి, అది కాదు కావాల్సింది. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు క్షేత్రస్థాయిలో పరిశీలన చేయాలి. క్షేత్రస్థాయిలో జరిగినటువంటి అక్కడ జరిగిన నష్టం, పంట నష్టం కానీ ఆస్తి నష్టం కానీ
ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. ఇందాకనే ముఖ్యమంత్రి గారు గ్రౌండ్లో ఉన్నారు, ముఖ్యమంత్రి గారు గ్రౌండ్లో ఉన్నారు.
ఆయన గౌరవిస్తే మీరు మాట్లాడాలి కాదు.
అది తెలుసుకోకుండా మాట్లాడితే ఎంతవరకు కరెక్ట్ అండి? వాస్తవం తెలుసుకొని మాట్లాడాలి కదా.
ప్రజలు మాట్లాడేటప్పుడు అది విజ్ఞత కాదు. నేనేమంటున్నా, సూచనలు చేస్తున్నా, సలహాలు ఇస్తున్నా, ఒక నిర్మాణాత్మకమైనటువంటి పాత్ర ఏ రకంగా పోషించాలని చెప్తున్నా. రాజకీయం మాట్లాడలేదు సతీష్ గారు. నేను అందుకని ఇప్పుడు కూడా చెప్తున్నా, గౌరవ పెద్దలు ఎవరైనా సరే గౌరవ
నేను ఏమంటున్నా రాజు గారు అంటే, నన్ను what I'm advising is already honourable CM in the field along with the 5
వెళ్ళి వాళ్ళకి
Right right right
ministers.
now he is going, now he is going.
మీరు కనిపించట్లేదంటే what we have to do, what we can do, we cannot do anything కదా.
Yes, you have to go there, you have to go
When you are telling lies, what we will do?
right
everything, each and everything you have.
When they are in field, you are telling lies, no?
You are not in the field.
right
What we can?
You are not in the field. The public are clearly said
right Satish గారు
అరే మాకు
that
ఆయన కంప్లీట్ చేయండి. Right right right
కనిపించట్లేదంటే ఎంతవరకు కరెక్ట్?
నేనేమంటున్నానంటే మనం డిస్కషన్, నేను మీ వాగ్వాదానికి రాలే, నేను చర్చ చేయడానికి
right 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 right. కానీ రాజనాయక్ గారు, సతీష్ గారు ఏమంటున్నారంటే రేవంత్ రెడ్డి గారు ఫీల్డ్లో ఉన్నారు, అది మీకు కనిపించడం లేదని అడుగుతున్నారు. మీరు చెప్పేది అబద్ధాలని చెప్తున్నారు.
లేదు అని అంటున్నా. నా బాధ లేదు విజయ్ గారు, నేను ఉంటే ఏ పత్రికల్లో ఏ కుటుంబానికి పరామర్శించారు, ఏ ఆస్తి నష్టం జరిగిన కుటుంబానికి పోయిర్రు, ఎవరు తిండి పెట్టిర్రు, ఎక్కడ ఆహార పొట్లాలు పంచారు, ఎక్కడ బెడ్షీట్లు ఇచ్చారు, మీ పేపర్ కానీ మీ ఆయన వాళ్ళకు సొంత పేపర్ అయినా కూడా కానీ వార్త కానీ
మీ పేపర్ మా పేపర్ ఏంటండి? Where is the CM? Let him know. ఒక్కసారి sorry,
Right right
నేనేమంటున్నా, కాదు
మీరు కూడా ఆలోచన చేయాలి.
right
గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ముగ్గురు మంత్రులు ఎక్కడున్నారో కనుక్కోమని చెప్పండి.
మీ
మీరు ఫోన్ పెట్టండి, మీ
right right
వాగులు వరదలు
ఖమ్మం ప్రతినిధి కోసం ఫోన్లు పెట్టండి.
right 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 right
వారు చెప్పేది అబద్ధం అని చెప్పి తెలుస్తుంది కదా.
ప్రాజెక్టులన్నీ గలగల లాగుతున్నాయి.
right right
ఏ ప్రాజెక్ట్ వస్తే
గంత అబద్ధం మాడితే ఎంతవరకు కరెక్ట్ అండి?
right right.
తెలియదు. ఏ
అసలు అంటూ తిరగడం అంటే తిరగకపోవడం అంటే ఏం లేదు, కానీ ఆశించినంత స్థాయిలో తిరగడం లేదనేది ప్రతిపక్షాల ఆరోపణ.
అరే లేదండి, నేను ఏమంటున్నాను సార్ అంటే, if I'm wrong, ఎక్కడైతే నష్టం జరిగిందో, ఒక చెరువు కూలిపోవడం జరిగింది, ఆ చెరువు ఏ ప్రాంతంలో కూలింది, ఎంత కూలింది అనేది కన్సర్న్ ఆఫీసర్లతోని వారు చూసినటువంటి సమీక్ష.
ప్రజల మధ్యలో వాళ్ళకి సాయం ప్రాతిపదికన వాళ్ళకు
అలా దాంతో పాటుగా ఎక్కడెక్కడైతే నష్టం జరిగిందో వారందరికీ కూడా భరోసా కల్పించినటువంటి బాధ్యత ముఖ్యమంత్రి గారి పైన ఉంది.
సమీక్షలతో అయిపోయేది లేదు. ఫీల్డ్ లో ఉండాలి, ప్రజలు సాయం చేయాలి.
కాబట్టి వాళ్ళ ముఖ్యమంత్రులే
వరదలు వస్తే Hyderabad
Right
కాకుండా గ్రౌండ్కి వెళ్ళి పరిశీలిస్తున్నటువంటి సందర్భం కదా,
కూర్చొని
right
అది మర్చి మాట్లాడితే ఎంతవరకు కరెక్టు?
వస్తే సాయం కాలేదు. ప్రజలకు అక్కడ ధైర్యాన్ని
right
వాస్తవ పరిస్థితి కదా నేను అని చెప్పాల్సింది కదా అని
ఇవ్వాలి, ప్రజలకు అక్కడ రేషన్ ఇవ్వాలి,
right right
appeal చేస్తూ ఉన్నాను, రాజకీయాలు కాదు కదా.
ఇవ్వాలి, ఫ్లెక్సీ
right right
so వాస్తవ పరిస్థితిని చెప్పాలని అంటున్నాం.
right right right.
సరుకులు కావాలి ప్రజలకు, నిత్యావసర సరుకులు.
Satish గారు ఒక్క నిమిషం. రైట్.